జనరల్గా జనసేన పార్టీ వాళ్ళకి వైఎస్ఆర్సీపీ అంటే ప్రత్యర్థి పార్టీ, కానీ rapaka varaprasad గారు అంటే మాత్రం డబుల్ కోపం. ఎలా తట్టుకోబోతున్నారు ఈ కోనసీమలో జనసేన పార్టీ వాళ్ళని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని?
నేను కోపమని మీరు అనుకుంటున్నారు, నాకైతే అలా అనిపించట్లేదు. ఎక్కడ ఎక్కడ జనసేన పార్టీని జనసేన పార్టీని నేను వచ్చాను, ఎందుకు వచ్చాననేవి కారణాలు చెప్పనని చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్పను, ఇప్పుడు కూడా మేము చెప్పం, ఏ కారణాలు చెప్పం.
అనిపించట్లేదు. అందుకే మేము ఇంకా అడగడం మానేసాంలేండి, బోర్ కొట్టేసి.
కానీ జనసేన పార్టీని నేను అధికారంలో అధికార పార్టీ తరపు నుంచి వచ్చి ఎవరినైనా ఇబ్బంది పెట్టిన సంఘటనలు కానీ, ఏదైనా వాళ్ళు పని చెప్తే చేయి చేయలేనటువంటి మీరు జనసేన పార్టీ రావద్దనే సంఘటన ఎక్కడైనా ఉందా? లేదు. కాబట్టి ఈవేళ జనసేన పార్టీ కూడా వాళ్ళు కూడా ఆహ్వానిస్తున్నారు.
ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. మీ ప్రత్యర్థిగా బాలయోగి గారి కుమారుడు గంటి హరీష్ మాధుర్ గారు ఉన్నారు. ఆయన తట్టుకోగలరు అనుకుంటున్నారు? అంటే ఒక పక్క బాలయోగి మేనియా కానివ్వండి, లేకపోతే మూడు పార్టీలు కూటమిలో జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీలు, ఒక పక్కన వైఎస్ఆర్సీపీ ఒకటే, ఎలా తట్టుకోబోతున్నారు ఏంటి?
సార్, ఇప్పుడు ఈవేళ నేను rapaka varaprasad అంటే తెలియని వారు ఎవరు లేరు నియోజకవర్గంలో. నేనేంటో నా పాలన ఏంటో అందరికీ తెలుసు. ఈవేళ అందరూ కూడా స్వాగతిస్తున్నారు నన్ను. ఇప్పుడు జగన్ ఆయన బాలయోగి గారి పేరు మీద ఆయన రావాలి, ఆయన కొడుకు ఆయన తనయుడిగా వచ్చాడు కాబట్టి అదే పేరు చెప్పుకోవాలి,
అంటే కోనసీమలో బాలయోగి గారికి ఆ మేనియా ఉంటే ఒకటి ఉంది కదండి, మంచి పేరు అయితే ఉంది కదా.
ఉంది అదే అదే చెప్పుకోవాలి. కానీ ఆయన సొంతంగా ఏం చెప్పగలడు? నేను నిరూపించుకున్నాను రెండుసార్లు ఇక్కడ పనిచేసి ప్రజలకు చేరువగా ఉండగలను, అభివృద్ధి చేయగలను అనేటువంటి నిరూపించుకోగలిగినటువంటి వాడిని నేను. ఆయన కొత్తగా వచ్చాడు, బాలయ్య గారి పేరు చెప్పి ఆయన కొడుకుని నేను నాకు ఓటేయమంటాడు, కానీ నేను ఇది చేయగలను అని చెప్పలేడు, సమర్థత లేదు. ఆ సమర్థత నాకు ఉంది కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను, గ్యారంటీ గెలుస్తాను.
మొన్నటి వరకు కేవలం రాజోలు నియోజకవర్గంలో మాత్రమే మీ పరిధి పరిధి ఉండేది. బట్ ఇప్పుడు కోనసీమ అంతా విస్తరించింది. అందరూ సపోర్ట్ చేస్తున్నారా? ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది. ఇప్పుడు మమ్మల్ని సపోర్ట్ చేసే కంటే కొంతమంది వ్యక్తిగతంగా నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ ఇప్పుడు అందరూ కూడా ఆయన చేసిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇవన్నీ చూసుకుని జనం అవతల మిగతా పార్టీకి వెళ్ళే పరిస్థితులు లేరు. వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. అలాగే నాకు నా నాయకత్వాన్ని మెచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. మిగతా చోట నాకు కూడా అభిమానులు ఉన్నారు. ఎందుకంటే rapaka మాటకు నిలబడతాడనేటువంటి ఒక నానుడు ఒకటి ఉంది. అది rapaka అయితే బాగుంటుంది ఎంపీకి. గతంలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరు పట్టించుకోలేదు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారని చెప్పి అనుకున్నారు. కానీ వీళ్ళు లోకల్లో ఉన్నటువంటి rapaka వచ్చాడు కాబట్టి మనం బాగుంటుందని చెప్పి ఏదైతే బ్యాలెన్స్ ఓటు ఉంటుందో మధ్యలో
తటస్థ ఓటంతా.
తటస్థ ఓటు అదంతా కూడా నాకే వస్తుంది.
ఇంతకుముందు మీటింగ్లో మాట్లాడుతూ నేను ఇక్కడ సూర్యారావు గారు ఓడిపోయినా కానీ పైన జగన్ గారే వస్తారు అని చెప్తున్నారు. ఏంటి ఆ నిర్వేదం, ఏంటి, ఎందుకు ఓడిపోతారనే ఆ మాటలు ఎందుకు వస్తున్నాయి మీ నోట?
నేనేం చెప్తున్నానంటే, నేను ఎందుకు చెప్పాను, ఓ ప్రెసిడెంట్ గురించి చెప్పాను, ఓ సర్పంచ్, నువ్వు ఏదో అక్కడ అక్కడ ఏదో దాచిపెట్టి ఉన్నారని వెళ్ళిపోతున్నావు, రేపు వాళ్ళు చేయగలిగేది ఏమీ లేదు, పైన జగనే ఉంటాడు.
అవును.
నిజంగా నువ్వు ఊహించినట్టు మేము ఓడిపోయినా వాళ్ళకి అధికారం రాదు.
అధికారం అంతా పార్టీ యంత్రాంగం అంతా వీళ్ళు చెప్పినట్టే ఉంటుంది. నీకు ఏమీ రాదని చెప్పడం కోసం చెప్పాం కానీ మేము ఓడిపోతామని చెప్పలేదు. ఓడిపోతామని మాకు మాకైతే ఏ కోసానా కూడా ఇద్దరు ఓడిపోతాం అనేది లేదు. అంటే మా మా గురించి కాదు, మా సమర్థతతో కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి సమర్థత గురించి మేము చెప్తున్నాం.